అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటన దర్యాప్తులో కీలక పురోగతి లభించింది. ప్రమాదానికి గురైన విమానానికి చెందిన రెండు బ్లాక్ బాక్సులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రమాద కారణాలను వెలికి తీయడంలో ఈ బ్లాక్ బాక్సులు అత్యంత కీలక పాత్ర పోషిస్తాయని అధికారులు భావిస్తున్నారు. విమాన ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్న అధికారులు నిన్న కాక్పిట్ వాయిస్ రికార్డర్ లభ్యమైనట్టుగా చెప్పారు. ఇక అంతకుముందు air craft accident investigation bureau అధికారులు విమానానికి చెందిన ఫ్లైట్ డేటా రికార్డర్ మాత్రమే దొరికినట్టుగా వెల్లడించారు. తాజా పరిణామంతో రెండు కీలకమైన బ్లాక్ బాక్సులు ఎఫ్డీఆర్, సివిఆర్ దర్యాప్తు బృందాలకు అందుబాటులోకి వచ్చాయి. ఈ రెండు పరికరాల ద్వారా విమానం కూలిపోవడానికి గల కారణాలను సులభంగా గుర్తించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య కార్యదర్శి పీకే మిశ్రా నిన్న అహ్మదాబాద్లోని విమాన ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ఘటన జరిగిన తీరు, తక్షణ సహాయ చర్యల గురించి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఏఏఐబి, ఏఏఐ అధికారులు ఆయనకు వివరించారు. అనంతరం సివిల్ ఆసుపత్రిలో మృతుల కుటుంబ సభ్యులను కలిసి డిఎన్ఏ నమూనాల సేకరణ ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ ప్రక్రియను సాఫీగా, వేగంగా పూర్తి చేయాలని, బాధితులకు అన్ని విధాలుగా సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. గాయపడిన వారిని కూడా పరామర్శించి వారికి మెరుగైన వైద్య చికిత్స అందించాలని ఆసుపత్రి వర్గాలకు సూచించారు.